హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక ఇవాళ మనం మాట్లాడుకుంటే కనుక ఆడవాళ్ళు సమాజంలో ఎలా తయారవుతున్నారు ఏంటి అంటే, నిజంగా ఆడవాళ్ళనే ఆడవాళ్ళకే తల దించుకునేటటువంటి పనులైతే కొంతమంది ఆడపిల్లలు చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ వలన వాళ్ళ ఫ్యామిలీస్ కానీ చాలా సఫర్ అవుతున్నాయనే అనిపిస్తుంది. ఎంతోమంది ఉంటారు ఇలాంటి పిల్లలు, కానీ బయట పడకుండా ఉండేటటువంటి వాళ్ళు ఇంకా ఎంతమందో మహానుభావులు పిల్లలు ఎంతోమంది ఉండుంటారు. కానీ ప్రజెంట్ ఎవరైతే ఇలా బయట బయట వచ్చి అడ్డంగా దొరికిపోతారో వాళ్ళ గురించి మాత్రమే మనకి బయట ప్రపంచానికైతే తెలుస్తూ ఉంటుంది కొన్ని మీడియా ద్వారా. అవునండి, ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ డ్రింక్ అన్న ఈ టాపిక్ పైన హైదరాబాద్లో ఉండేటటువంటి కూకట్పల్లిలో ఆ ఏరియాలో ఒక ముగ్గురు యువతులు తాగి, అంటే డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తూ అడ్డంగా ట్రాఫిక్లో పోలీసులకి దొరికిపోయినటువంటి ఆ ముగ్గురు యువతులైతే ఎవరైతే ఉన్నారో నిజంగా హల్చల్ మీద హల్చల్ చేస్తున్నారంట. ఇది ఎంత చండాలమైన వార్త అండి చెప్పండి. వాళ్ళ ఫ్యామిలీని ప్రతి ఒక్కళ్ళు తిట్టేటటువంటి ఛాన్స్ ఎవరు ఇచ్చారు? ఇవాళ వాళ్ళ పిల్లలే ఇచ్చారు, అంతే కదా. మ్యాక్సిమం ఎవరైనా ఏమనుకుంటారు, ముందు తల్లిదండ్రికి బుద్ధి లేదా అంటారు. ఇప్పుడు వీళ్ళు చేసే ఈ ఈ పనులన్నీ కూడా నిజంగా తల్లిదండ్రులకి ఏం తెలుస్తాయి? ఫ్రెండ్స్ అన్నారు, పార్టీ అన్నారు, పంపించాము, అంతవరకేనండి మాకు తెలిసింది. మా పిల్లలు మా మా పిల్లలు ఇలా డ్రింక్ చేసి ఇలా డ్రైవ్ చేసుకుంటూ వస్తారని మాకు తెలీదు, అసలు డ్రింక్ అన్న మాటే మా పిల్లలకి తెలీదు అన్న అమాయకత్వంలోనే ఉంటారు కొంతమంది. కొంతమంది తెలిసినా కూడా వీళ్ళని ఎలా డీల్ చేయాలో అన్నది తెలియక వదిలేసిన పిల్లలు, వదిలేసిన తల్లిదండ్రులు కూడా ఎంతోమంది ఉండుంటారు మహానుభావులు. కాకపోతే ఇక్కడ వచ్చింది ఏంటి అంటే, తాగితే తాగారు, తాగినప్పుడు అంటే తాగితే తాగారు అనేది నేను సమర్థించడం లేదండి. ఎందుకంటే ఇక్కడ తాగేసి ఉన్నారు, ఆల్రెడీ ఆల్రెడీ డ్రింక్లో ఉన్నారు. వాళ్ళు ఇచ్చే సమాధానాలు జెంట్స్ తాగుతున్నారు కదా, మేం తాగితే తప్పేంటి అనేటటువంటి క్వశ్చన్స్ వేస్తున్నారు. నిజంగా ఇట్లాంటి ఆడపిల్లలు నిజంగా మగవాళ్ళతో మేము కూడా పో పోటా పోటీగా మేము కూడా తగ్గేదే లేదు అన్నట్లుగా బిహేవ్ చేస్తుంటే కొన్ని విషయాలకి ఖచ్చితంగా ఆడవాళ్ళు తగ్గి ఉంటేనే మనకి గౌరవం, మన కుటుంబాలకి మన కుటుంబాలకి గౌరవం అండి. అంతేగాని ఇలా రోడ్ల మీద పడేసి మనము తాక్కుంటూ డ్రింక్ చేసుకుంటూ మన ఇష్టానుసారంగా మనం ఫ్రెండ్స్తో కలిసి అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ మన ఇమేజ్ని తగ్గించుకుంటూ మన కుటుంబాల ఇమేజ్ని మన కుటుంబాల పరువును తీసుకుంటూ ఈ విధంగా అయితే పిల్లలు ఎందుకు తయారవుతున్నారో నిజంగా అర్థం కాని పరిస్థితి. మంచి మంచి స్థాయిలో ఉండేటటువంటి పిల్లలు ఈ విధంగా చేసుకుంటూ పోతే సమాజంలో నార్మల్గా ఉండేటటువంటి కుటుంబంలో ఉండేటటువంటి యువతులు వాళ్ళని చూసి వీళ్ళు ఏం నేర్చుకోవాలి? నిజంగానే చెప్పాలంటే ఇది అసలు నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు వాళ్ళు ఆ డ్రింక్ చేసుకుంటూ ఆ డ్రైవింగ్ చేసుకుంటూ వాళ్ళకి ఆ పోలీసు పోలీస్ ఎవరైతే వాళ్ళు క్వశ్చన్స్ వేస్తున్నారో వాళ్ళకి సమాధానం ఇచ్చే తీరు చూస్తుంటే నిజంగా హా అనిపిస్తుంది. ఎస్, కరెక్టే. అలాంటి పిల్లలే వా ఇప్పుడు ఈ ఈ రోజున వాళ్ళ పేరెంట్స్ చూసి నిజంగా ఎంతో బాధపడాల్సిన సిచ్యువేషన్ ఈ రోజు వచ్చింది. ఇన్ని రోజులు రాకపోయి ఉండొచ్చు, బట్ ఈ రోజు దొరికారు. ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు యువతి తల్లిదండ్రులు ఈ రోజు చూసి షాక్ అయి ఉంటారు, మా పిల్లలేనా అని. బహుశా వాళ్ళకి తెలుసుండొచ్చు వాళ్ళు డ్రింక్ చేస్తారని. వాళ్ళ మాటలు వినకుండా వీళ్ళు ఇలా తయారయ్యే ఇలా తయారయ్యారేమో. ఏ పేరెంట్స్ కూడా మీరు తాగి మీరు అలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అని ఎవరూ చెప్పరు. కానీ పిల్లల విషయంలో పిల్లలు అనకూడదు వాళ్ళని, నిజంగా ఆడ రాక్షసులని మాత్రమే చెప్పుకోవాలి. ఎస్, ఆడజాతికి మచ్చ తెచ్చేటటువంటి ఇట్లాంటి ఆడపిల్లలు యువతులు ఎవరైతే ఉన్నారో, టీనేజ్లో ఎవరైతే ఉన్నారో, దయచేసి పిల్లలు తల్లిదండ్రి చెప్పేటటువంటి మాటల్ని శ్రద్ధగా వినండి. మీరు బాగు పడకపోయినా పర్లేదు, కానీ సొసైటీకి ఎట్లాంటి చెత్త ఇన్ఫర్మేషన్ మాత్రం దయచేసి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు తాగి డ్రింక్ చేసుకుంటూ ఈ విధంగా బయటకు వచ్చి హల్చల్ చేయాల్సిన అవసరం ఏ మాత్రం లేదు. మీ పార్టీలో మీ ఇంకా ఏవేవో ఉంటాయి, మీ మీ మీరు చేసేటటువంటి చెత్త పనులన్నీ మీ ఏమన్నా ఉంటే గనక మీ లోపల లోపలనే చేసుకోండి, కానీ ఇలా సమాజంలో తీసుకొని వచ్చి భ్రష్టు పట్టించకండి. ఆడవాళ్ళ గౌరవాన్ని భ్రష్టు పట్టించకుండా ఆడపిల్లలు బుద్ధిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది వాళ్ళకిను వాళ్ళ కుటుంబానికిను సమాజానికి సమాజానికి కూడా సొసైటీకి. కాబట్టి వీలైనంత వరకు ఇట్లాంటి ఆడపిల్లలు ఎవరైతే ఇలా డ్రింక్ చేసి ఈ విధంగా ఈ ఇంకొక విషయం అండి, ప్రజెంట్ అక్కడ చాలామంది రోడ్ సైడ్లో మనం మనం చూస్తూనే ఉంటాము, సైడ్స్లో రోడ్ సైడ్స్లో అక్కడ స్టే చేస్తూ ఉంటారు, చాలామంది పడుకుంటూ ఉంటారు, మనకు తెలిసిన విషయమే. వీళ్ళు డ్రింక్ చేసింది పక్కన పెట్టేస్తే ఆ ఉండేటటువంటి ఆ మత్తులో వాళ్ళ వాళ్ళ మీద ఎక్కి ఎక్కుకుంటూ పోరని ఏంటి గ్యారంటీ చెప్పండి? వాళ్ళు ఉండేదే మత్తుగా ఉన్నారు. ఆ సిచ్యువేషన్లో వాళ్ళ పైన ఎక్కించుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళ ప్రాణాలకి ఎవరండి అడ్డు చెప్పండి? వాళ్ళ ప్రాణాలని ఎవరు కా ఎవరు కాపాడతారు ఆ సిచ్యువేషన్లో? ఆ టైంలో పోలీసులు ఎప్పుడు వాళ్ళ వెనకే ఉంటారా? ఎలా వీళ్ళు డ్రింక్ చేశారు కదా వాళ్ళ వెనకే పోవాలి అని కాసుకొని కూర్చొని ఉంటారా పోలీసులంతా? చెప్పండి. చూసేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో నిజంగా ఇది ఇది అసలు ఇట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అమలు పరచ నిజంగా ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి ఈ వీడియోస్ చూసుకుంటే. మా పిల్లల గురించి ఇంతమంది బయట మాట్లాడుతున్నారా, మా పిల్లల గురించి ఇవాళ ప్రపంచం మొత్తం తెలిసిపోయిందే, రేపు వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళు ఏంటి, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ ఆలోచించరా చెప్పండి?
పేరెంట్స్కి ఉంటుంది. పేరెంట్స్ ఎవరు కూడా నిజంగా చెడిపోవాలి పిల్లలని ఏ తల్లిదండ్రి ఎవ్వరూ ఒప్పుకోరు, ఎవ్వరు అలా చెయ్యరు కూడా అండి. కాకపోతే అమాయకమైనటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఇలాంటి పిల్లలు నిజంగా చాలా మాయ చేసి మంత్రాలతో వాళ్ళ మాయ మాటలతో మేము అలా వెళ్తాము ఇలా వెళ్తామని చెప్పి ఒక ఒక ఒకలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటారు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర. అంటే ఎంతో బుద్ధిగా ఉన్నాము మేము అనేటటువంటి ప్రదర్శనలు ప్రదర్శనలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చూయించుకుంటారు. వన్స్ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత చూసాం కదా, ఇప్పుడు ఇలాంటి ఇలాంటి డ్రింక్ చేస్తూ డ్రైవ్ చేసుకుంటూ ఈ విధంగా ఎదుటివారి ప్రాణాలని తీసేటటువంటి రాక్షసత్వం అంటారు కదా, అలాంటి క్రూర మృగాలు క్రూర మృగాలుగా తయారయ్యేటటువంటి యువతులు ఇప్పుడు రోజుల్లో. అంతే కదండి. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు క్రూర మృగాల్లాగానే అయిపోతున్నారు ఆడవాళ్ళు కూడా, ఆడపిల్లలు కూడా కొంతమంది అండి. అందరినీ నేను చెప్పను, అందరినీ నేను చెప్పే రైట్ కూడా నాకు లేదు. అంతే కదా. కొంతమంది మనం చూస్తున్నాం కాబట్టి, కొంతమంది ఇలా ఉంటున్నారు కాబట్టి, మనం సొసైటీకి మనం మంచి చెప్పాలి కాబట్టి ఆ కోణంలో నేను ఈ విధంగా మీతో మాట్లాడాల్సి వస్తుంది తప్ప ఆడవాళ్ళని ఎవరిని కూడా కించపరచాలన్న ఉద్దేశం నాకు ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎన్ ఎంత కష్టపడి పిల్లల్ని కష్టపడి పెంచుతాము ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే. వన్స్ వాళ్ళు ఒక మంచి స్థాయికి వచ్చిన తర్వాత మేము చదువుకోవాలి, మేము మేము జాబ్స్ చేయాలి అని అనుకుంటూ తల్లి దగ్గర నుంచి వేరైపోయి అక్కడ చదువుకుంటూ నానా చెత్త అన్నీ నేర్చుకొని ఎప్పుడో రావాలి అని అనుకుంటే తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి రెండు రోజులు ఉండేసి ఇలాంటి ఘనకార్యాలు చేయకుండా మేము మంచి వాళ్ళమని చూపించేసుకొని రిటర్న్ వెళ్ళిపోతూ అక్కడ వాళ్ళు చేసేటటువంటి హల్చల్స్ ఏవైతే ఉంటాయో ఇలా అడ్డంగా దొరికినప్పుడు మాత్రమే వాళ్ళ వాళ్ళ పిల్లల నిజస్వరూపాలు ఏంటి అనేది బయట బయటకు వస్తూ ఉంటాయి. అంతే కదా. అసలు కరెక్టే కాదండి. అసలు నా దృష్టిలో నిజంగా చెప్పాలంటే డ్రింక్ అనేది అది ఎంతవరకు కరెక్టా కాదా అనేది నాకైతే తెలీదు. కానీ దానివల్ల డ్రింక్ అనే దానివల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఆ డ్రింక్ వల్ల సైకోలాగా మారి వాళ్ళ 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 ఒళ్ళులు దగ్గర పెట్టుకోకుండా ప్రవర్తించేటటువంటి సిచ్యువేషన్స్ మనం ఎన్నో చూస్తున్నాము. కేవలం ఈ డ్రింక్ వల్లనే చాలా అనార్థాలు జరుగుతున్నాయి. ఇలాంటి డ్రింక్ నిజం అనేది లేకపోతే కొంతమంది చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మేము తాగకపోతే ఈరోజు చచ్చిపోతామేమో, రేపు తాగకపోతే చచ్చిపోయే వాళ్ళు చచ్చిపోతామేమో అనేటటువంటి చేస్తారేమో. ఈ రోజే బాటిల్ తెచ్చి ఇంట్లో పెట్టుకొని రేపటికి తాగాలి, ఈరోజు అంత తాగి రేపు కొంచెం తాగి ఎత్తి పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తాగేదానికి డ్రింక్ చేసేదానికి వాళ్ళు అంత ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు.
అలాంటి డ్రింక్ని నిజంగా ఎందుకు మనం అందరం సపోర్ట్ చేయాలి చెప్పండి? అంటే అందరూ సపోర్ట్ చేయరు నాకు తెలిసి. ఎవరెవరికైతే అలవాట్లు ఉన్నాయో, ఆ డ్రింక్ అనేది ఎవరికైతే అలవాటు ఉంటుందో వాళ్ళు వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేసుకుంటారు. కానీ మనలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా నిజంగా సపోర్ట్ చెయ్యరు, చెయ్యము కూడా, ఎప్పటికీ చేయము. ఎందుకంటే ఆ డ్రింక్ అనే దానివల్ల అనార్థాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఇది ఇక్కడికే అంతటితోటి ఉండకూడదు, అసలు ఉండకూడదు, డ్రింక్ అనే మాటే ఉండకూడదు అనేటటువంటిది ఆడవాళ్ళ ఆడవాళ్ళందరి మాట. నిజంగా చెప్పాలంటే కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు జెంట్స్లో, వాళ్ళు కూడా డ్రింక్ అనేది ముట్టరు కొంతమంది. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్లో hundred percent gents fifty percent తాగ తాగే వాళ్ళు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ తాగకుండా ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం అందరినీ చెప్పలేము. సో నిజంగా చాలా బాధగా అనిపించింది నాకు, ఎందుకు ఇలాంటి ఆడపిల్లలు ఇలా తయారైపోతున్నారు, ఇట్లాంటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చామా. అట్లీస్ట్ ఇంకెవరన్నా కనుక ఆడపిల్లలు, ఇలాంటి ఆడపిల్లలు ఇంకెవరైనా కనుక ఉంటే ఎప్పుడైనా పార్టీలు పబ్బాలు అయ్యి ఇయ్యి చేసుకోవాలి అనుకుంటే ఏం కోకో కోలాలు తాగితే ఏమండి ఆ మొత్తు రాదా మీకు, మొత్తు వస్తుందేమో అనేటటువంటి ఆ ఫీలింగ్లో ఉండండి, మీకు మొత్తు వస్తుంది. కావాలంటే డ్రింకే చేయాలని ఏం పెద్ద మీరు పుట్టిన కాడి నుంచి మీరు డ్రింక్ తాగారా? లేదు కదండి. మరి కొత్త కొత్త అలవాట్లు ఎందుకు నేర్చుకుంటున్నారు? దేనికోసం? అది మీ ఆరోగ్యాలను చెడగొడుతుందే తప్పితే దానివల్ల మీకు వచ్చేటటువంటి మంచి ప్రయోగాలు అయితే ఏమీ లేవే. దేనికి తాగాలి చెప్పండి? మీరు తాగిందే కాక ఈరోజు మీరు నడి రోడ్లోకి వచ్చిందే కాక వాళ్ళని ఈరోజు తల్లిదండ్రులని బయటకు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇది ఎంత నిజంగా వాళ్ళని తలదించుకునేటటువంటి, కేవలం వాళ్ళనే కాదండి, సొసైటీలో ఉండేటటువంటి ఆడవాళ్ళందరూ కూడా నిజంగా తలదించుకుంటున్నారు ఇలా చేసేటటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో. సో దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా డ్రింక్ అనేది మంచిది కాదు, వదిలేసేయండి. నిదానంగా అయినా ఒక్కసారిగా వదిలేస్తే మా ప్రాణాలు పోతాయేమో అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మగవారు కానివ్వండి ఆడవారు కానివ్వండి, మెల్లమెల్లగా ఆ మార్పు అనేది మీలో తెచ్చుకోండి. మీ కుటుంబాలకి మంచిది, మీ ఆరోగ్యానికి మంచిది. అర్థమైందని అనుకుంటున్నా. ఇలాంటివి ఇలాంటివన్నీ సమాజంలో మన అలాంటి ఆడపిల్లలకి కరెక్ట్ కాదు. మనం ఎంత పద్ధతిగా ఉంటే అంత పద్ధతిగా మనకి మన ఎదుటి వాళ్ళు గౌరవిస్తారు, మనం ఎదుటి వాళ్ళని గౌరవిస్తాం. కాబట్టి ఆ గౌరవాన్ని మనం తిరిగి తెచ్చుకోవాలి, సంపాదించుకోవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది ఒక మంచి అనేది అనిపించుకోవాలి అంటే. చెడు అంటే చిటిక పడుతుంది. కాబట్టి దయచేసి ఆడపిల్లలు ఎవరికైనా ఇలాంటి ఆడపిల్లలకి ఇలాంటి అలవాట్లు కనుక ఉంటే దయచేసి మాను కూడా, మన సమాజానికి కరెక్ట్ కానే కాదు. కాబట్టి మన ఛానల్ తరపున అందరి తరపు మన ఛానల్ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా ఇవన్నీ వదిలేసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి. సో ఎనీవేస్ మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది మీ తేజస్విని. అంతవరకు సెలవు, నమస్తే.